అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం నేర్చుకునే వ్యాకరణాంశం విభక్తులు. విభక్తి అనగా పదాల మధ్య సంబంధాన్ని తెలిపేది అని అర్థం. ఆ విభక్తులను తెలియజేసే వాటిని విభక్తి ప్రత్యయాలు అని అంటాం. ఇవి ప్రధానంగా 8 రకాలు. ప్రథమా విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి విభక్తి, పంచమి విభక్తి, షష్ఠి విభక్తి, సప్తమి విభక్తి, సంబోధన ప్రథమ విభక్తి. విభక్తులు అంటే ఏమిటో వాటి పేర్లేంటో తెలుసుకున్నారు కదా. మరి ఆ విభక్తులను పదంలో కానీ వాక్యంలో కానీ గుర్తుపట్టాలంటే వాటి ప్రత్యయాలను మనం తెలుసుకోవాలి. ఇవి విభక్తి, వాటి ప్రత్యయాలు. ప్రథమా విభక్తి డూము ఊలు ప్రథమా విభక్తి. ద్వితీయ విభక్తి నిన్ నున్ లన్ కూర్చి గురించి. తృతీయ విభక్తి చేతన్ చేన్ తోడంతోన్. చతుర్థి విభక్తి కొరకున్ ఖై. పంచమి విభక్తి వలనన్ కంటెన్ పట్టి. షష్ఠి విభక్తి కిన్ కున్ యొక్క లోన్ లోపలన్. సప్తమి విభక్తి అందున్నన్. సంబోధన ప్రథమా విభక్తి ఓయి, ఓరి, ఓసి. ఇవి సంబోధనకి చేసేటటువంటి పదాలకి మనం సంబోధన ప్రథమ విభక్తి పెట్టవచ్చు. ఈ విభక్తి ప్రత్యయాలు ఎల్లప్పుడూ కూడా నామవాచక సర్వనామ పదాలతోనే ఉపయోగిస్తాం. ధన్యవాదాలు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.